ఏసయ్య ఇలాంటివన్నీ పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ఎలా ఆపాలి? ఖచ్చితంగా ఆపాలి. ఎవరు వస్తారు?
సాతాను మనుషుణ్ణి ఎలా ప్రభావితుందో చేస్తుందో చూడండి. సాతాను అట, సాతాను దేవుడు చేసేవన్నీ కూడా ఆపు చేయడానికి సిద్ధపడుతున్నాడు.
అలా ఆ సాతానుడు ఆ బహుమతిని ఎవరు తెరువుదరని, వారిని ఎవరు చెరపకూడదని పొంచి చూస్తున్నాడు. ఇప్పుడు ఆ బహుమతిని ఎవరు తెరుస్తారో చూద్దాం.
హలో, నేను ప్రపంచ కుబేరుడు మాట్లాడుతున్నా. ఓకే ఓకే, అన్ని దేశాల్లో మన బిజినెస్ రన్ అవుతుంది కదా, మీరేం టెన్షన్ చేయకండి.
ఎవరు
ప్రపంచ దేశాల్లో ధనవంతుని కదా.
Google CEO hello
okay ఓకే ఓకే ఓకే.
ఏడు బిజినెస్ కి ఓపెన్ చేయడు.
ఆ, చేద్దాం చేద్దాం ప్రతి ప్రపంచ దేశం.
sir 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 Google CEO phone చేసినారు.
హలో, ఒక నిమిషం. హలో, గూగుల్ సీఈఓ గారు చెప్పండి. మీరేం టెన్షన్ చేయకండి. ట్విట్టర్, వాట్సాప్, యూట్యూబ్ అన్ని యాప్స్ మన ఇండియాలో ఉన్నాయి కదా, ఎందుకు టెన్షన్ చేస్తున్నారు?
అది ఫోన్ లో అన్ని మన ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో వాడాలి.
ప్రపంచ
ఎవడు వేరే వాడకూడదు. ఫోన్ ఉన్నంత వరకు మన చేతిలో, మీరందరూ మా చేతిలో ఉంటారు.
ప్రపంచంలో మన చేతిలో ఉంది. ఏం లేదండి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పంపించేసినామంటే ప్రపంచంలో మన చేతిలో ఉన్నట్టే, అంతే. Okay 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 okay.
చెప్పండి, పబ్జి సిఓనా? ఆ ఇస్తున్నా సార్కి ఇస్తున్నా ఫోన్ ఇస్తా.
వచ్చి వచ్చిందయ్యా పిల్లలు సండే స్కూల్కి వెళ్ళరంగా.
హలో, పబ్జి సిఇఓ గారు చెప్పండి. అవునండి, ఇంతవరకు ప్రతి పబ్జిలో డైమండ్స్ని డబ్బుల రూపంగా అమ్ముతున్నాం, కానీ ఇక్కడ నుంచి దానిని ఫ్రీగానే పంపించేద్దాం,
పాంప్లెట్ ఇస్తానని కింద.
ఉచితంగానే
ఉచితంగానే పంపించేద్దాం. అలాగైతేనే సండే స్కూల్లో జరగదు, యూత్ మీటింగ్ జరగదు. ఇలా మీటింగ్స్ పెట్టినామంటే కూడా ఆ కట్ట కూర్చొని ఫ్రీ ఫైర్ ఆడుతుంటారు. కాబట్టి
ఉచితంగా ఆడాలా, సండే స్కూల్కి వెళ్ళకూడదు.
మన ఫ్రీ ఫైర్ కానీ పబ్జి కానీ పబ్జి కానీ ఫ్రీ డైమండ్స్ పంపించేసినామంటే పిల్లలంతా ఆకర్షితులవుతారు.
యూత్ మొత్తం నా చేతిలో ఉంటారు.
కాబట్టి సండే స్కూల్ కానీ యూత్ మీటింగ్ కానీ అస్సలు జరగదు. Okay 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 okay.
రేయ్, ఎక్కడ అవసరం?
ఇది ఉచితమా?
రే, నీ బిజీకి ఇది అవసరమా?
పవిత్రమైనదంట, శ్రేష్టమైనదంట.
అవును, అయితే నువ్వేం చేస్తావు?
ఈ కాలంలో ఇంత బిజినెస్ జరుగుతుంది, ఇది ఉచితం ఏంటి? అసలు అర్థం కావడం లేదేంటి? ప్రపంచ ప్రపంచ దేశాలను బిజినెస్లో రన్ అవుతుంటే వీడెవడు ఉచితమని పెట్టేశాడేంటి?
ముట్టకు రోయ్, భయం వేస్తుందా? రే యాభై
ఏం చేస్తున్నారు సార్ మీరు?
వీడెవడో పవిత్రమైనదంట, శ్రేష్టమైనది, బహుమతి అంట, ఇది ఉచితం అంట. అసలు అర్థం కావడం లేదు.
సార్ ఉచితమైనది మీరు ఎందుకు తీసుకుంటారు సార్? మీరు ఎంత బిజినెస్ మ్యాను అంత చీప్ క్వాలిటీ తీసుకుంటారా సార్ మీరు?
అది ఆ.
ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ మీరు ఇంత చీప్ క్వాలిటీ తీసుకుంటారా? మీరు ఎక్కడా మీ బిజినెస్ ఎక్కడా?
అంతే
ఆ, అది
అంతే అంటావా పిఏ?
అసలు మీ రేంజ్ ఏంటి సార్? మన బిజినెస్ పదండి సార్ ఇప్పుడు మనకి ఆఫీస్లో బిజినెస్ ఉంది మనం వెళ్ళిపోదాం పదండి.
కదా మన మన రేంజ్ వేరు కదా.
దా
సూపర్ సూపర్ సూపర్
ఇలాంటి ఇలాంటి చీప్ వాళ్ళు వద్దంటావా?
వద్దు సార్, మనకి సరిపడదు. మన బిజినెస్ వేరు సార్, మనకి బిజినెస్ మీటింగ్ టైం అవుతుంది పద.
అవునవును పిఏ అక్కడ బిజినెస్ మిస్ అవుతుంది మరి okay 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 okay.
ఆ, ఇప్పుడు మన దారికి వచ్చారు.
బిజినెస్ మ్యాన్ మరియు అతని పిఏ వారికి ఉన్న బిజీ పనిలో ప- మునిగిపోయి ఆ బహుమతిని తెరవకుండానే వెళ్ళిపోతారు.